రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కావలిని కాస్మో సిటీగా మారుస్తానని, కావలిలో ఉన్న స్వర్ణకారుల అభివృద్ధికి తనవంతుగా కృషి చేస్తానని నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. బుధవారం పట్టణంలో A.VS కళ్యాణ మండపంలో జరిగిన కావలి స్వర్ణకారుల నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి స్వర్ణకారులు శాలువాలు కప్పి పుష్పగుచ్చములు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వర్ణకారుల సంఘం భవనానికి నావంతు కృషి చేస్తామన్నారు. నాకోసం ఎన్నికల్లో శ్రమించిన వ్యక్తి నా శిష్యుడు హుస్సేన్ స్వర్ణకారుల సంఘానికి అధ్యక్షుడు కావడం సంతోషంగా ఉందన్నారు. ఇది పదవి కాదు, అలంకరణ కాదు, బాధ్యతగా తీసుకుని ముందుకు సాగాలని కమిటీ సభ్యులకు సూచిస్తున్నా అన్నారు. చంద్రబాబు కృషి సహకారంతో కావలి పట్టణంను కాస్మో సిటీగా అభివృద్ధి చెందుతుందన్నారు. కావలి పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 600 షాపుల నిర్మాణానికి త్వరలో శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పారు. R.and.B guest house ముందు షాపుల నిర్మాణాలలో స్వర్ణకారులకు ప్రాధాన్యతను ఇవ్వబోతున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ప్రెసిడెంట్ కర్రీ వేణుమాధవ్, కావలి పట్టణ స్వర్ణకార సంఘ president SK Hussain, vice president P Nataraj Achari, TDP పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, టీడీపీ సీనియర్ నాయకులు గుంటుపల్లి రాజకుమార్ చౌదరి, మహా మహా జనసేన అధ్యక్షుడు చేపూరి సురేంద్ర, ప్రధాన కోశాధికారి పి దస్తగిరి, కోశాధికారి ఎస్కే మహబూబ్ బాషా, కార్యనిర్వాహక అధికారి ఎస్కే రసూల్ తదితరులు పాల్గొన్నారు.